సిహెచ్ నరసింగరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్షులు బ్రహ్మాచారి గారు, వేదిక పైనటువంటి సిఐటి రాష్ట్ర ఆల్ ఇండియా నాయకులు, అట్లాగే జిల్లా నాయకులు, అలాగే వివిధ ప్రజా సంఘాల ఆల్ ఇండియా నాయకులు, అలాగే పర్సా గారి కుటుంబ సభ్యులు, వారి స్నేహితులు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరికీ నమస్కారం. అలాగే ఆంధ్ర ప్రదేశ్ కమిటీ తరఫున పర్సా గారి శత జయంతి సభకు ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడే రాజారావు గారు చెప్పినట్టుగా మేము కూడా పర్సా గారి దగ్గర ఓనమాలు నేర్చుకున్న వాళ్ళం. అందుకని మా అనుభవాలు కానీ వారి గురించి కానీ మీ అందరికీ తెలిసినట్టుగానే వారితో ఒక్కసారి పరిచయం అయితే వాళ్ళని ఎవరు మర్చిపోలేరు. కార్యకర్తలను అట్లా ఆయన ఆదరిస్తారు, గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళ చివరి దాకా కార్డులు ఉత్తరాలు రాస్తూనే ఉంటారు, రాశారు. ఆ విధంగా ఆయన ఏలూరులో పడక మీద ఉన్నప్పుడు కూడా కార్డులు కొనసాగించారు. అంటే ఎందుకనంటే ఆయన చెప్పారు, నేను చేయగలిగిన పని ఇప్పుడు ఈ పని ఒక్కటే నేను గ్యారంటీగా చేయగలిగిన పని అని కూడా ఆయన చెప్పారు. ఆయన జీవితం మనకెంతో స్ఫూర్తిదాయకం. ఆయన జీవితం కష్టాల కడలి. ఎవరైనా సింగరేణి కాలనీలో ఆయన ఉత్తరాలు రాసి పిటిషన్ రాస్తున్నారని ఆయన్ని ఉద్యోగం నుండి తీశారు. కార్మికులంతా దాని మీద రియాక్ట్ అయ్యి పరిపాలనా భవనం దగ్గర ఐదు వేల మందితో ధర్నా చేశారు, సమ్మె చేశారు. యాజమాన్యం భయపడి ఆయన ఉద్యోగంలో పెట్టుకుంది. కానీ తర్వాత ఆయన ఉద్యోగం చేయదలుచుకోవాలి, నేను ఉద్యోగం చేస్తే సమాజానికి ఎక్కువ సేవ చేయలేను అని పర్మనెంట్ ఉద్యోగం చేసేటువంటి ఒక సాధారణ కార్మికుడు ఏ ఆస్తి పాస్తి లేకుండా, ఏ ఆధారం లేకపోయినప్పుడు కూడా వెనక ముందు ఆలోచించకుండా ఆయన జీవితం అంతా కూడా సామ్యవాద సిద్ధాంతానికి, కార్మిక ఉద్యమానికి త్యాగం చేయడం అంటే అది త్యాగం. అందువల్ల వారి స్ఫూర్తి ఈరోజు మనం చేసే చిన్నపాటి త్యాగాలతో పోలిస్తే అది అత్యంత గొప్ప కొండంత త్యాగం. అందుకనే మనం వారిని ఆదర్శంగా పెట్టుకొని వారి స్ఫూర్తితో మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అట్లాగే ఆయన పైకి అంత సౌమ్యుడిగా కనపడేవాడు, ఆయన పోరాటంలో దిగిన తర్వాత ముఖ్యంగా తెలంగాణ పోరాటంలో ఆయన డేంజరస్ ప్రిజనర్, ఆయన డార్క్ జైలు. మరి జైలు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది వెళ్ళి ఉంటారు. సెంట్రల్ జైల్లో డార్క్ ప్రిజనర్స్ అంటే ఆరు ఎనిమిది అడుగులే ఉంటాయి, చీకటి.
చీకటి, రోజు ఇరవై నాలుగు గంటలు చీకటి, దానికే వెలుగేమీ ఉండదు. చిన్న పళ్ళెంతో అన్నం లోపలికి దోస్తారంతే. అట్లాంటి ప్రిజనలో ఉన్నారు. ఆ జైల్లో నుంచి కూడా మళ్ళా జైలు కన్నం పెట్టుకొని బాత్రూంలో నుంచి కన్నం పెట్టి మళ్ళా బయటకు వచ్చి ఆయన మళ్ళా దళాల్లో మళ్ళా చేరడం, ఆంధ్ర మహాసభ నిర్వహించినటువంటి ఆనాటి వీర తెలంగాణ విప్లవ పోరాటంలో ఇట్లాంటి త్యాగాలు చేసినటువంటి అశేష మంది కార్మికులు ఉండబట్టే నైజాం నవాబుని గద్దెదించి నైజాం నవాబు రజాకారుల ప్రభుత్వాన్ని కూలదోయడం అంటే ఎంత కష్టమైన పనో ఇట్లాంటి వాళ్ళ త్యాగాలను చూస్తే మనకి అర్థమవుతుంది. ఇక కార్మికోద్యమం ఆయన ప్రారంభం నుంచి డెబ్భైలో ఒక చారిత్రాత్మక పరిస్థితుల్లో సిఐటి ఏర్పడాల్సి వచ్చింది. ఏర్పడినప్పుడు అదే కాలంలో గుంటూరులో ఒక పెద్ద సంఘం మీటింగ్ పెట్టి ఈ సిఐటి వాళ్ళు బోర్డు ఎక్కడ పెడతారు, బోర్డు పెట్టడానికి కూడా వాళ్ళకి ఎక్కడ ఏ యూనియన్లు లేవు. అదే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి, అట్లా ఏడాకోవడం చేసిన పరిస్థితి. ఈ రోజు ఆ మాటలు అన్నటువంటి వాళ్ళు బోర్డులన్నీ తిరగబడ్డాయి. కానీ సిఐటి ఈరోజు అచంచలంగా నిలబడగలుగుతున్నదంటే సరైన విధానాలు ఉంటే, వర్గ పోరాట రాజకీయ విధానాలు ఉండబట్టే సిఐటి ఈరోజు అచంచలంగా పనిచేస్తుంది. యావత్ కార్మిక వర్గాన్ని కూడగట్టేటువంటి శక్తి సాయిబాబా గారి సెంటర్లో ఉండి ఆయన ప్రత్యక్షంగా తెలుసు. ఈరోజు పదకొండు సంఘాలు ఉన్న ఆ సంఘాలన్నింటినీ లాక్కు రావడం అనేటువంటిది ఎంత కష్టంగా అక్కడ ఉన్నదో, అయినా ఆ పని భారతదేశంలో చేయగలుగుతున్నదంటే సిఐటి నాయకత్వం, స్కీమ్ వర్కర్స్, అలాంటి వాళ్ళని వీళ్ళు కార్మికులే కాదు, వీళ్ళని ఎవడు పట్టించుకునేటువంటి వాళ్ళు ఈరోజు అంగన్వాడీ కానీ, ఆశా కానీ, మిడ్ డే మీల్ కానీ ఇట్లాంటి సంఘాలన్నీ దేశవ్యాప్తంగా కోటి మందిని ఒక తాటి మీద నడిపేటువంటి మహత్తరమైనటువంటి శక్తిగా సిఐటి ఆవిర్భవించింది. అట్లాగే సిఐటి ప్రారంభం దశ నుంచి కూడా ఈ రోజు వరకు యావత్ కార్మికుల్ని సంఘటిత రంగంలో ముందు తయారు చేయబెట్టే సింగరేణి లాంటి వాళ్ళు, లేకపోతే స్టీల్ ప్లాంట్ ఇట్లాంటి వాటి మీద కేంద్రీకరించి సంఘటిత రంగంలో కార్యకర్తల్లో వస్తే అన్ని రంగాలకి ఈ కొత్తగూడెం ఇది పెద్ద ఎసెట్. తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్ ఎంత గొప్ప నగరం అయినా కూడా అత్యధిక మంది రాజారావు గారు లాంటి వాళ్ళు అనేక మంది కార్యకర్తలు ఈ ప్రాంతం నుంచి వచ్చి ఉద్యమానికి కార్యకర్తల్ని ఇచ్చినటువంటి శక్తి అక్కడి నుంచి వచ్చిందంటే ఆర్గనైజ్ సెక్టార్లో వచ్చింది. అటువంటిది ఈరోజు పూర్తిగా రాజకీయాలు రాములు గారు చాలా చెప్పారు, నేను దానిలోకి వెళ్ళను. కానీ ఒక్క విషయం, సర్వ సంపదను సృష్టించింది కార్మిక వర్గం.
అట్లాంటి కార్మిక వర్గం యావత్తు సృష్టించేటువంటి కార్మిక వర్గాన్ని ఈ రోజు ఆ సంపద మొత్తాన్ని కార్పొరేట్లకి కైవసం చేయాలని, వాళ్ళకి అప్పగించాలని ప్రభుత్వం పనిచేస్తుంది. ఎన్నికల ముందు మోడీ ఈ ఊరు వచ్చి పబ్లిక్ మీటింగ్ పెట్టాడు. సింగరేణి ప్రైవేట్ చేయనని చెప్పాల్సి వచ్చింది. ఇక్కడ కార్మిక వర్గం యొక్క ఉద్యమం యొక్క గొప్పతనం. విశాఖపట్నం అదే రోజు ఉదయం విశాఖపట్నంలో మీటింగ్ పెట్టాడు. స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ చేయనని చెప్పలా, కానీ అక్కడ పోరాటం వల్ల ఈ రోజు కూడా ఒక్క పర్సెంట్ కూడా డిజిన్వెస్ట్మెంట్ అనేది కాకుండా స్టీల్ ప్లాంట్ మూడున్నర సంవత్సరాల నుంచి పన్నెండు వందల ఇరవై రోజుల నుంచి కూడా పోట్లాడుతున్నారు. అది కార్మిక వర్గం యొక్క ఉద్యమం. దీనికి సమరశీల ఉద్యమాలు నడిపేటువంటి శక్తి ఉన్న సిఐటియు అగ్రగామిగా ఉంది కాబట్టే ఈ ఉద్యమాలు సాగుతున్నాయి, ఇవి ముందుకెళ్తున్నాయి. ఈ విధానాల ద్వారానే ఖచ్చితంగా కార్మిక వర్గ రాజ్యాన్ని స్థాపించుకోవడం అనేటువంటిది సాధ్యమవుతుంది. దానికి పరసా గారు లాంటి వారి జీవితం అత్యంత నిజాయితీతో కూడినటువంటి, ఆయన దరఖాస్తు పెడితే ఆయనకి ఎక్కడైనా జాగా ఇచ్చి ఉండేవాడు. ఆయన జీవితం అత్యంత పేద కుటుంబం నుంచి ఆయనకి ఏ ఆధారం లేకపోయినా ఒక సెంటు స్థలం లేదు, ఒక ఇల్లు లేదు. అలాగే ఇప్పుడే సాయిబాబా గారు చెప్పారు, ఆయన హాస్పిటల్లో ఆయనకి వైద్యం మంచి వైద్యం సమకూరే అవకాశం ఉన్నా కూడా కాదు, నేను గాంధీ హాస్పిటల్లోనే ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటాననేటువంటి ఆదర్శాలు అనేటువంటిది మనందరికీ కూడా ప్రతి ఆయన జీవితం అడుగడుగు కాంట్రాక్ట్ కార్మికుల్ని ఇక్కడ సింగరేణిలో ఒక కమిటీ వేయించి ఆ కమిటీ ద్వారా కాంట్రాక్ట్ లేబర్ అబాలిషన్ చేయాలని నిర్ణయం చేయించారు. గనుల్లో మహిళలు పనిచేయకూడదని, గ్రౌండ్ అండర్ గ్రౌండ్లో పిల్లలు మహిళలను పనిచేయించకూడదని నిషేధం చేసేటట్టు చేయగలిగారు. ఇవన్నీ మనం మహత్తరమైనటువంటి పోరాటాలు మీకు తెలుసు. అటువంటి పోరాటాలు మమ్మల్ని కూడా ప్రోత్సహించడంలో ఆయన స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ పెట్టండి, కాంట్రాక్ట్ అంటే లేబర్ అంటే అది పెద్ద లెక్కలేనట్టుగా ముందు మేము వ్యవహరించేవాళ్ళం. పరసా గారు ఒత్తిడి చేసి నాకు కూర్చోబెట్టి హోచిమిన్ గురించి గాజువాక ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ ప్రాంతంలో మనకేమీ ఉద్యమం లేదు, నువ్వు అక్కడికి వెళ్ళాలని నిర్ణయం చేశారు, మనకు అక్కడ ఏం లేదని అమాయకుడిలాగా అడిగా. అడిగితే నేను ఇప్పుడు వెళ్ళలేదని కూడా చెప్పాను. వెళ్ళని ఇప్పుడు వెళ్ళిపోమన్నాడు, అంతే అలాగ పంపించారు. అది అప్పుడు హోచిమిన్ కాదు, ఒక కార్యకర్తని ఒక గ్రామం హోచిమిన్ జీవితంలో అయితే మనకు తెలుస్తుంది. ఒక కార్యకర్త గ్రామం పంపిస్తే అక్కడ గ్రామంలో అందరూ దోదం చేసేవాళ్ళు, అల్లరి చిల్లరగా ఉండేవాళ్ళు, ఆడవాళ్ళు గయ్యాళ్ళలాగా ఉండేవాళ్ళు. ఈ నేను వెళ్ళి ఈ ఊరెళ్ళి నేను పనిచేయనని కార్యకర్త వస్తాడు. కానీ నువ్వు అక్కడే వెళ్ళి పని చేయాలని అక్కడే ఆ కార్యకర్త మళ్ళా మారిస్తే మొత్తం గ్రామం అంతా మారింది, చుట్టూ గ్రామాలు మార్చారు. అట్లా నువ్వు ఆ స్టోరీ చెప్పాడు నాకు, అరగంట సేపు చెప్పి నువ్వు అక్కడికి వెళ్ళమన్నాడు. ఆ విధంగా ఎవరు ఏ కార్యకర్తని ఎలా ఇన్స్పైర్ చేయాలో, ఎలా పంపాలో, ఎలా పని చెప్పాలో ఆయన ఓ ఏబీసీ యూనియన్ రిజిస్ట్రేషన్ చేయడం దగ్గర నుంచి ఓనమాలు, ఇందాక మన కామ్రేడ్ చెప్పినట్టుగా చిన్న పెద్ద అనేది సంబంధం లేదు, పది మంది ఇరవై మంది అనే దాంతో మీటింగ్లకి నిమిత్తం లేదు. అట్లా ఆనాడు ప్రతి పుల్ల పుల్లని కూడా ఏరినట్టుగా ఎక్కడ ఏ మూల ఎవరు దొరికితే వాళ్ళందరినీ కూడా ఏరి ఉద్యమం నిర్మించబట్టే ఈరోజు సిఐటియు సరైన విధానాల్లో నడిచేటువంటి సంస్థ కాబట్టి ఈరోజు బ్రహ్మాండంగా ముందుకెళ్తున్నాం, ఇంకా ముందుకెళ్తాం, మన ఆశయాన్ని సాధిస్తాం. దానికి పర్సా గారి స్ఫూర్తిని మనం చేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.